మిత్రులందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఉగాది ముందర రోజు వ్లాగ్ చూడాలంటే పెద్ద వ్లాగు లింక్ కింద ఉంటుంది. దానేమో గొడవ చాలా జరిగిందిలే ఆ వ్లాగ్లో. ఒక పక్క అట్టా షాపింగ్ అని వెళ్దామంటే ట్రైన్లు మిస్, దాంతోపాటు పూలు కొందామంటే అంగళ్ళలో కాస్త పూల మొగ్గలు కనిపించినాయి. దాంతోపాటు షాపింగ్ మాల్కి వెళ్తే వాళ్ళేమో వీడియోలు తీయొద్దని అత్పన్న అవుతున్నారు. ఇంకొక పక్క చూస్తే ఎలక్ట్రానిక్ షాప్కి వెళ్తే వాళ్ళు కాస్త వీడియోలు తీయొద్దు అంటున్నారు. కానీ రికమెండేషన్స్ అయితే ఇచ్చారు. ఆఫ్ the camera అన్ని వీడియోలు క్యాప్చర్ చేసే పెద్ద వీడియో కాబట్టి ఆ లింక్ కిందనుంది, అట్టా లింక్ను వదిలేసేయండి. మనం సిటీ సెంటర్కి వచ్చి మొత్తం తిరిగాము. దీన్ని అంటారు అలెగ్జాండర్ ప్లాట్స్. వెనకుల్లా పెద్దది అదే టీవీ టవర్ అంటారు, పెద్దది బ్రహ్మాండంగా ఉంటుంది. ఒకరోజు పైకి కూడా వెళ్తా, వీడియో తీస్తా. మీరైతే బాగా ఎంకరేజ్ చేస్తే దానికే లైక్, షేరు, కమెంట్, సబ్స్క్రైబ్ ఖచ్చితంగా. నలుగురు కానీ చేరిని అనుకో నాలుగు టన్నుల బలం వస్తుంది. నాలుగింతలుగా తిరిగి మరీ వీడియోలు చేసి చూపిస్తా. ఇంకో మాట, అన్నీ వెనక్కి పోయినా కానీ తిండి మటుకు లోపలికి వెళ్ళిపోయింది. ఆ వీడియో కూడా తీసే చూడండి, ఎంజాయ్ చేయండి. కిందనే లింక్ ఉంది, ఇదిగో ఇక్కడ టక్కని క్లిక్ చేసి పెద్ద వీడియో చూడండి.